నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
వరుస దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించనున్నట్లు తెలిపిన పట్టణ సీఐ చంద్రశేఖర్ రెడ్డి వారి వద్ద నుండి మూడు ద్విచక్ర వాహనాలను, ఒక పంచలోహ విగ్రహం, ముప్పై వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్న పోలీసులు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో పట్టణ సీఐ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, కొంతకాలంగా కామారెడ్డి పట్టణంలో, జిల్లాలో అక్కడక్కడ గుడిలో దొంగతనాలు జరుగుతున్నాయని, వీటిపై నిఘా ఉంచడం కొరకు జిల్లా ఎస్పీ గారు సిసిఎస్ కామారెడ్డి సీఐ మరియు సిబ్బంది నియమించి అందుకు కారకులైన నేరస్తులను పట్టుకోవడం కోసం టీములుగా విభజించడం జరిగిందని, అందులో భాగంగానే ఈ రోజు కామారెడ్డి పట్టణంలోని జేపీఎన్ రోడ్లో తనిఖీ చేస్తుండగా ఒక వ్యక్తిని పట్టుకొని విచారించగా నరసింహస్వామి యొక్క పంచలోహ విగ్రహాన్ని అతని దగ్గర పట్టుకోవడం జరిగిందని తెలిపారు. అతనిని విచారించగా ముప్పై వేల రూపాయల నగదు, రెండు బజాజ్ పల్సర్లు, ఒక హీరో గ్లామర్ దొంగతనం చేసినట్లు ఒప్పుకోవడం జరిగిందని, ఇతను పాత నేరస్తుడన్నారు. ఇతను నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలం గన్నారం గ్రామానికి చెందిన చిల్ల గంగాదాస్ అన్నారు. ఇతనిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరుస్తున్నట్లు తెలిపారు.
ఈరోజు వాహన తనిఖీలలో భాగంగా కామారెడ్డి పట్టణంలో ఉన్న జేపీఎన్ లైన్లో ఏదైతే బంగారం షాపులు, దుకాణాలు ఉన్నాయో ఆ లైన్లో వాహన తనిఖీలు చేస్తుండగా కామారెడ్డి పట్టణ పోలీసులు మరియు సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు ఆధ్వర్యంలో వాళ్ళ టీంలు వాహన తనిఖీలు చేస్తుండగా ఒక వ్యక్తి ఒక పల్సర్ బండి మీద వస్తూ అతని సంచిలో ఏదో ఒక ఐటమ్ను పెట్టుకొని అనుమానాస్పదంగా తిరుగుతూ ఉంటే అతనిని పట్టుకొని విచారించడం జరిగింది. అదేవిధంగా ఆ సంచిలో ఏముందని చెప్పి చూస్తే పంచలోహ విగ్రహము, లక్ష్మీ నరసింహ స్వామికి సంబంధించినటువంటి పంచలోహ విగ్రహం ఒకటి కనబడి అది అమ్మడానికి వచ్చిందని చెప్పి డౌట్ వచ్చి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి విచారించగా విచారణలో తెలిసింది ఏంటనంటే ఇతని పేరు చిల్ల గంగాదాసు, తండ్రి పేరు గంగారాము, ఇతనిది మన ఇందల్వాయి మండలము గన్నారం గ్రామం అని, ఇతడు పాత నేరస్తుడు, ఇదివరకు కొన్ని దొంగతనం కేసులలో తర్వాత మర్డర్ కేసులో జైలు కూడా పోయొచ్చని చెప్పి తెలవడం జరిగింది. అయితే ఈ విగ్రహానికి సంబంధించి ఈ విగ్రహం ఎక్కడిది, ఆ మోటార్ సైకిల్ ఎక్కడిది అని చెప్పి అతను విచారిస్తే అతను తెలిపింది ఏంటనంటే ఈ విగ్రహాన్ని మాక్లూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఒక టెంపుల్లో దొంగలించినట్టుగా, ఇతనితో పాటుగా ఇతని సహనేరస్తులు, ఇతను అంటే ఇతను ఒక్కడే కాకుండా ఇతనితో పాటుగా మరో ఇద్దరు నేరస్తులైనటువంటి దర్పల్లి సాయిలు, ఇతను ఏంటంటే మాక్లూరు మండలం మాదాపూర్ గ్రామము, ఇతను కూడా పాత నేరస్తుడు. అదేవిధంగా మైలాపూర్ గ్రామానికి చెందిన కోసాడిగా మోహన్ అనే ఇద్దరు ప్లస్ ఇతను మొత్తం ముగ్గురు కలిసి మే ఒక మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక మోటార్ సైకిల్ పల్సర్ బండి దొంగతనం చేసినట్టుగా, అదేవిధంగా గంభీరావుపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక టెంపుల్లో దొంగతనం చేసినట్టుగా, మాక్లూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ విగ్రహాన్ని ఒక టెంపుల్ నుంచి దొంగిలించినట్టుగా, గాంధారి పోలీస్ స్టేషన్ పరిధిలో మరొక టెంపుల్లో దొంగతనం చేసినట్టుగా, అదేవిధంగా కామారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి వీక్లీ మార్కెట్లో ఉన్నటువంటి గుడిలో దొంగతనం చేసినట్టుగా, అదేవిధంగా కామారెడ్డి పట్టణంలో రెండు మరో రెండు మోటార్ సైకిల్ దొంగిలించినట్టుగా తెలపడం జరిగింది. అయితే ఈతని సహనేరస్తులైనటువంటి సాయిలు మరియు మోహన్ ఇద్దరిని కూడా ఇదే నెలలో జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం పోలీసు వారు అతన్ని వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. అయితే ఇతను పరారీలో ఉండే ఈ పరారీలో ఉన్న వ్యక్తిని మనము పట్టుకోవడం జరిగింది. అతని నుంచి పంచలోహ విగ్రహము, లక్ష్మీనరసింహస్వామికి సంబంధించిన పంచలోహ విగ్రహము దాదాపు ఇది పన్నెండు కిలోలు ఉంది, ఎత్తు ముప్పై ఇంచులు ఉంది. ఇది కాకుండా ఒక ముప్పై వేల రూపాయల నెట్ క్యాష్, తర్వాత రెండు బజాజ్ పల్సర్ మోటార్ సైకిళ్ళు, తర్వాత ఒక హీరో గ్లామర్ మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే అంటే ఈ వ్యక్తి అంటే ఇదివరకు కూడా ఇందరు దొంగతనాలు చేసిన అనుభవం ఉన్నది, జైలుకు పోయిన అనుభవం ఉన్నది. కాబట్టి దాంట్లో మళ్ళీ నేరాలు చేయాలని, అదేవిధంగా ఆ జైల్లో ఉన్న ఇద్దరిని బెయిల్ వేసి విడిపియాలనే ఉద్దేశంతో కొన్ని డబ్బులు జమ చేసుకొని ఈ బండిని తర్వాత విగ్రహాన్ని అమ్ముదామనే ఉద్దేశంతో ఈరోజు కామారెడ్డికి రావడం వల్ల అతన్ని మనము పట్టుకోవడం జరిగింది. ఈ కేసులలో చాకచక్యంగా వ్యవహరించి కేసును ఛేదించినందుకు గాను కామారెడ్డి సిసిఎస్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారిని మరియు సిసిఎస్ ఎస్ఐ ఉస్మాన్ గారిని మరియు సిసిఎస్ సిబ్బంది అయినటువంటి ఏఎస్ఐ రాజేశ్వర్ గారిని, తర్వాత హెడ్ కానిస్టేబుల్స్ సయీదు, కిషన్, సురేందర్, అదేవిధంగా పీసీలు గణపతి, రాజేందర్, శ్రావణ్, వీరితో పాటుగా పట్టణ ఎస్ఐ శ్రీరామ్, తర్వాత కరుణాకర్, రాజు, నరేష్, విశ్వనాథ్, నవీన్, రమేష్, భాస్కర్ వీళ్ళను జిల్లా ఎస్పీ గారు మరియు కామారెడ్డి ఎస్డిపిఓ గారు అభినందించడం జరిగింది. అంతేకాక వీరికి రివార్డులు కూడా ఇస్తామని చెప్పి తెలపడం జరిగింది. ఇందులో అంటే ఇదే కాకుండా ప్రజలందరికీ ఈ సందర్భంగా ముఖ్యమైన విన్నపం ఏమంటే, ఈ మధ్యకాలంలో అంటే దొంగతనాలను ఛేదించడానికి సీసీ కెమెరాల యొక్క ప్రాముఖ్యత అవసరం ఉన్నది. దీంట్లో ఈ దొంగతనం కేసులలో కూడా ఒక మోటార్ సైకిల్ దొంగతనానికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ కూడా మనకు రావడం జరిగింది. అంటే కెమెరాల యొక్క ప్రాముఖ్యత అనేది ఉన్నదని చెప్పి మేము చెప్తున్నాము. దయచేసి అందరూ కూడా సీసీటీవీ కెమెరాలు పెట్టుకోవాలని, కమ్యూనిటీకి కూడా సీసీటీవీ కెమెరాలను పెట్టుకోవడానికి సహకరించాలని కోరడం జరుగుతుంది. Thank you.
కొంచెం. Okay sir, okay sir.
ఎన్వలాప్లది. రాదు.